హాయ్ ఎవ్రీవన్, ఇవాళ రెసిపీ వచ్చేసి beetroot chapati. దీన్ని ఎలా తయారు చేసుకోవాలి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ బీట్రూట్ పీల్ తీసుకుందాం. ఇది కూడా ఒక మంచి హెల్దీ రెసిపీనే. దీన్ని కూడా వెయిట్ లాస్లో యూజ్ చేసుకోవచ్చు. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఈ విధంగా చపాతీ చేసుకొని తినొచ్చు. పీల్ తీసుకున్నాను. దీనికి నేను ఒక 3 బీట్రూట్స్ తీసుకున్నాను. దీన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు బీట్రూట్ని గ్రైండ్ చేసుకుందాం. ఒక 3 మిర్చి యాడ్ చేస్తున్నాను ఫ్లేవర్ కోసం. కొద్దిగా సాల్ట్, కొద్దిగా జీరా, అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. కొద్దిగా గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చపాతీ పిండి ఎన్నైతే చపాతీలు కావాలో అంత చపాతీ పిండి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం బీట్రూట్ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసుకొని కలుపుకోవాలి. తక్కువ పిండి అయితే కనుక ఈ బీట్రూట్ మిక్సే సరిపోతుంది. ఇప్పుడు నేను కొంచెం పిండి ఎక్కువ తీసుకున్నాను కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకుంటున్నాను. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా చపాతీ పిండి కలుపుకొని ఒక 15 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. పిండి చూసారా ఎంత సాఫ్ట్గా అయ్యిందో. ఇది ఎంతసేపు నానితే అంత సాఫ్ట్గా అవుతుంది పిండి. చపాతీలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి, పొంగుతాయి.
ఈ విధంగా 2 సైడ్స్ పచ్చిగా లేకుండా కాల్చుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఎంతో హెల్దీ అయిన beetroot chapati ఈ విధంగా ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే ఎప్పుడు ఒకేలా కాకుండా ఈ విధంగా చేసుకుంటే పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. వాళ్ళకు కూడా ఒకటే విధంగా తిని బోరు కొడుతుంది కదా, ఇలా వెరైటీగా చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. బెండకాయ ఫ్రై విత్ beetroot chapati. చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే please like, share and subscribe. Thank you.